Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో హెల్దీ అయిన బీట్రూట్ చపాతీ అనేది తయారు చేసుకుందాం. దీని కాంబినేషన్గా ఆలుగడ్డ కర్రీ అనేది కూడా తయారు చేసుకుందామండి. ఇప్పుడు బీట్రూట్ని పైన పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి కొద్దిగా అల్లం ముక్క, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నీళ్ళనేవి పోసేసి మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. నీళ్ళనేవి కొంచెమే పోసుకోండి, ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బీట్రూట్ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి ఇదంతా ఒకసారి బాగా కలిసే విధంగా మంచి కలిపేసేసుకోండి. నీళ్ళనేవి వేసుకోవద్దండి. ఒకవేళ పిండి అనేది గట్టిగా అనిపిస్తే నీళ్ళనేవి వేసుకోండి, అంతే. ఒకవేళ పిండి అనేది లూజ్ అనిపిస్తే కొద్ది గోధుమ పిండి అనేది కలిపేసుకోండి. ఇలా మంచిగా చపాతి పిండిలాగా మెత్తగా పిండి అనేది కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉంచండి. ఇప్పుడు దీనికోసం ఆలుగడ్డ కర్రీ అనేది తయారు చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి దోరగా వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అనేవి ఇందులో వేసేసేయండి. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ ఆలుగడ్డలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి 2 టమోటాలు ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఈ టమోటాలని అలాగే ఈ ఆలుగడ్డ ముక్కల్ని మంచిగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి. ఒక నిమిషం తర్వాత ఈ కర్రీకి సరిపడా నీళ్ళు అనేవి పోసేసుకోండి. పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని కొద్దిగా ఉడకనివ్వండి. మంచిగా కర్రీ అనేది దగ్గర పడిపోయిందండి. ఒకసారి ఆలుగడ్డలు అనేవి ఉడికినవో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఆలుగడ్డలు కూడా మంచిగా ఉడికిపోయినవండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి.
ఒక నిమిషం తర్వాత మంచిగా కర్రీ అనేది పైన ఇలా ఆయిల్ కూడా తేలుతుందండి. అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లయితే స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇప్పుడు మన బీట్రూట్ చపాతీని తయారు చేసుకుందాం. మనం కలిపెట్టుకున్న ఈ పిండి ముద్దలో చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకోండి. ఇప్పుడు చపాతీ అనేది మీ ఇష్టం అండి, రౌండ్గా చేసుకోండి, లేకపోతే స్క్వేర్ షేప్ అయినా ట్రయాంగిల్ షేప్ అయినా మీ నచ్చినట్టు షేప్లో అనేది తయారు చేసుకోండి. నేనైతే ట్రయాంగిల్ షేప్ అనేది చేసుకుంటున్నానండి. దీనికోసం మొదటగా ఒక చిన్న రౌండ్గా ఇలా పూరీ సైజులో రౌండ్గా చేసుకొని మధ్యలో ఆయిల్ అనేది అప్లై చేస్తూ ఇలా మడత పెట్టేస్తూ ట్రయాంగిల్ షేప్ లాగా ఇలా రుద్దేసేసుకోండి. ఇలా మంచిగా రోల్ చేసుకున్న తర్వాత మంచిగా కాలుతున్న పెన్న మీద వేసేసేయండి. ఇలా మనం కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి, అప్పుడే మంచిగా చపాతీ అనేది మంచిగా పొంగుతుంది. ఇలా ఒక సైడ్ మంచి బబుల్స్ అనేవి స్టార్ట్ అయినప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసేసుకోండి. మీకు నచ్చితే ఆయిల్ అనేది అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. ఇలా మంచిగా రెండు వైపులా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ చపాతీ. దీని కాంబినేషన్గా ఆలుగడ్డ కర్రీ అనేది తయారైపోతుంది. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe.